Hi friends, welcome to Malathi's Home. ప్రసవం అయ్యాక బాలింతలకు ఎలాంటి ఆహారం ఇస్తే బలాన్ని ఇస్తుందో తెలుసుకుందాం. బాలింతలకు పెట్టే ఆహారం ఆమెకు బలాన్నిచ్చేలా, బిడ్డకు సరిపోయినన్ని పోషకాలు అందించేలా ఉండాలి. తల్లి పోషక విలువలున్న ఆహారం తీసుకుంటే పాల ద్వారా పోషకాలు బిడ్డకు అంది బిడ్డ చక్కగా ఎదుగుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బాలింతకు ప్రసవమయ్యాక కొన్ని రోజుల పాటు తేలికగా జీర్ణమయ్యే బలమైన ఆహారం ఇవ్వాలి. అప్పుడే పాలు బిడ్డకు కావలసినన్ని పడతాయి. ముఖ్యంగా తినకూడని ఆహారాల గురించి తెలుసుకుందాం. చిక్కుడు జాతి గింజలు, బఠానీలు, శనగలు తినకూడదు. క్యాబేజీ, కాలీఫ్లవర్ కడుపులో వాయువులను పెంచుతాయి. సిట్రస్ పండ్లను తినడం వల్ల శిశువులో కనబడని ర్యాషెస్ మరియు జల్లు కార్చడం వంటి లక్షణాలు కనపడతాయి. కాబట్టి సిట్రస్ పండ్లకు దూరంగా ఉండాలి. ఆహారంలో కారం, alcohol, allergy foods, junk foods, మసాలాలు తగ్గించాలి. పుల్లటి పెరుగు, మజ్జిగ, ఇతర పుల్లటి ఆహారాలు, ఊరగాయలు మానాలి. అధిక ఫైబర్ కలిగినటువంటి ఆహారాలకు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ముఖ్యంగా క్యాప్సికమ్ మరియు ముల్లంగి వంటి వెజిటేబుల్స్కు దూరంగా ఉండాలి. ఇటువంటి గ్యాస్ ఉత్పత్తి చేసే ఆహారాలు శిశువు యొక్క పొట్టను ఇబ్బందిని కలిగిస్తాయి. కెఫిన్ కలిగిన పానీయాలు తాగడం వల్ల శిశువులో ఇరిటేషన్ను సృష్టిస్తుంది. ఇది కూడా శిశువు నిద్రా సమయంలో నిద్రపోనివ్వకుండా శిశువును మేలుకొని ఉండేలా చేస్తుంది.